కలుపు నువ్వు కూడా
ఎక్కడ కలపాల?
ఇక్కడ పైకి ఎగే ఇట్లా.
ఏమో కనపడతావా?
ఆ?
కనపడాల ఫేస్లో.
మరి మీరు కనపడతారు అప్పగా.
నాకు ముందే ఉండేది మనం దాన్ని
నీకెళ్ళి ఈరి ఎక్కువ ఉండదు ఈడ. ఆ?
ఈ కింద ఉన్నది మళ్ళీ
ఆ. ఇప్పుడు మన సాలైతే మనం పట్టుకుంటున్నాం. ఇది పట్టుకొని చల్లేక రాదు, పట్టుకొని చల్లేక రాదు.
తాగి వచ్చినాడు మళ్ళా
ఇవి తాగే కడుక్కు నీకే.
రెండిట్లకి తాగడానికి అవి కడుక్కోవడానికి.
ఇవి
తాగేది.
బూస్ట్
సీక్రెట్ నుంచి
ఆ సగ్గాడు.
మా బ్రో శైలి కడుక్కుంటున్నాడు.
బూస్ట్ చేపల ఫ్రై.
ఆల్మోస్ట్ అయితే వంద మంది చల్లడం అయితే అయిపోయింది. మేము ముగ్గురు కలిసి గుంటకా దింతి ఇక్కడ నుంచి పోసుకొని పోతున్నాం. మా బ్రో కా జన బ్రో సెల్ చూస్తున్నాడు వాడు గుంటకు పోయి అంటే. ఆగలే ఇట్లా ఇట్లా
సరఫరా ఓన్లీ పది రూపాయలే.
ఎంత పెట్టేది అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేను మా జనగాడు వచ్చేసి చిన్న కాకరకాయలు దింపుకుంటున్నాం.
మరీ లావ్ అవుతాయి.
ఏం కాదు, మీకు చెట్టు ఉంది చూపిస్తాను.
పెరిగి అయిపోయా.
గడ్డిలో చూస్తావా చెట్టు చూస్తావు నువ్వు?
చూడండి గడ్డ
అక్కడ చూడుగా
ఒకటి, ఇదిగో రెండు,
మంచిగా ఇటు చూడుగా, రెండు ఉండవు చూడుగా,
ఇట్లా వస్తాయి. ఎక్కువ తెంపుకొని వేరు కాబట్టి ఉండవు.
తేళ్ళు ఉంటాయి, తేళ్ళు ఉంటాయంట వీటి కింద.
కానీ ఆల్రెడీ ఒకసారి చూసి కానీ కనపడలేదు బ్రో.
కాదు తేళ్ళు.
ఏదో బుడంకాయలు దీనికంటే
ఆడో చెట్టు ఉన్నది అట్లా, అది చూసిరా, పెద్ద చెట్టు ఉన్నది ఇక్కడ. ఈడు బ్రో ఇడుగా ఇడుగా
వావ్,
ఇట్లా ఓ పది చెట్లు దొరుకుతుంది చాలే.
ఇవన్నీ బడ్జెట్ లేకపోతే
పది పది వంద. ఇవే చిన్న కాకరకాయలు.
మరీ చిన్నగా ఉండదు చూడండి. ఏమంటే
ఇవి ఎక్కువ అంటే వర్షాకాలం ఎక్కువ చిక్కుతాయి.
మామూలు సైజ్ అంటే ఇంత ఉండాలి బ్రో.
అంత బాగుండదు అందులో. అక్కడ అయితే ఆడ వరకు అవుతాం కదా దానికి దానికి ఉండయా లేవు?
దానికి పోతుంది కానీ ఏడు సెట్లు ఖాళీ ఉండవు.
కాకరకాయల చెట్లు పూలు అయితే ఇట్లుంటాయి.
అంటే అన్ని తెల్లగా ఉంటాయి అనుకో. ఇట్లా చేసి మాత్రం కోసుకోవచ్చు.
మొత్తానికైతే గంట గంటన్నర కష్టపడి ఉడికింటే ఇవన్నీ.
అది
కొన్ని ఎమ్నూరులో కుప్పలు కుప్పలు పోసింటారు, మరి వాళ్ళు ఎట్లా తెంపుతారో మనకి తెలియదు. మీకు చెట్లు చెట్లు కూడా చూపిస్తాను. ఇవల్లవే కదా
అదే
మొత్తం ఆడ ఉన్నాడు కదా.
గాయ్స్, మొత్తానికి చెట్లు వేసుకున్నాను.
మొత్తం వచ్చేది తెంపుకుని తిప్పేసి పోయేది, మొత్తానికి వచ్చేది తెంపుకుని తిప్పేసి పోయేది.
ఎవరైనా మందు కొట్టినా ఫ్రెండ్స్,
మొత్తం కాకరకాయల చెట్లుగా ఇవల్ల అవి అవి అవి
ఇది మందే ఇది మందే.
ఎంత జాగ్రత్త అంటే అంత జాగ్రత్త తెంపుకుంటేనే ఇవి. ఇది రసమైన రసమేర అయిన దానికి అన్ని తిప్పేసి తిప్పేసి పేరు. కానీ
అంటే గుత్తులు గుత్తులు వేస్తాయి.
టెంపరేచర్ ఉంటుంది ఒకటి.